ఎదుటివాడి కష్టం అర్థం కాదు మనము. ఎందుకంటే మనం అంత కష్టపడట్లేదు. నేను ఆ కష్టం గురించి చెప్పడానికి ఏమీ పెద్ద పెద్ద పనులు చెప్పట్లేదు. మీకు నచ్చిన పాట, మీకు నచ్చిన పని మీరు చెయ్యండి. ఆ పాటని మీ సొంత బాణి, మీ భావంతో మీరు రాయండి. ఆ పాట పాడడానికే ఆ లైన్స్, ఆ చరణాలు గుర్తొస్తే సంతోషం. ఇంక మీ ఆ భావాలతో రాయాలన్నప్పుడు ఇంకెంత కష్టం ఉంటుందో చూడండి. అంటే ఏకసంతాగ్రహులు ఉంటారులే, అందరూ నాలాగైతే ఉండరు. వాళ్ళు రాయగలుగుతారు, ఓకే. కానీ ఆ పాటకి రాగము, తాళము, సంగీతము, ఇంకా మ్యూజిక్ కూడా చేయాలంటే ఎంత కష్టమో మీకు అర్థమవుతుంది. అంటే అది నేర్చుకున్న వారికి ఈజీనే, నేర్చుకోలేని వారికి ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా? అది ఏదైనా సాధించాలా, అందరికీ ఫేమస్ అయిపోయిందంటే ఎంత కష్టపడ్డారో అలా అర్థమవుతుంది. అంటే ఇప్పుడు ఏమంటే నాకు నచ్చింది నచ్చిందని చెప్పుకోకుండా ఆ భావాన్ని మీలో నుంచి బయటికి రండి. శ్రీశ్రీ ఎప్పుడైనా జాతీయం పాట నా పాటగా కావాలి అని అన్నారు, అంతేకాని కింద శ్రీశ్రీ రాయలేదు. ఎందుకంటే ఆ కవిత చదివిన ప్రతి వ్యక్తి భావన అది, అంతే. ఇంకా శ్రీశ్రీ భావన కాదు. అలా ప్రేరేపించారు ఆయన, ప్రతి ఒక్కరు రాయాలా అని. రాయండి, ముందుకు రాయండి. తెలుగు రాదు అన్న.